జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగము ముప్పై ఒకటవ శ్లోకము. అనాదిత్వాత్ నిర్గుణత్వాత్ పరమాత్మాయం అవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్రక్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, శరీరములో ఉన్నటువంటి జీవుడు శరీరమంతా తన జ్ఞానము చేత వ్యాపించి ఉంటాడు కనుక ఆ జీవుడిని పరమాత్మ అని అంటాం అని కదా ఇంతకు ముందు చెప్పాను. అయితే ఆ జీవుడు ఆరంభము లేనటువంటి వాడు కనుక అనాది. ఆ జీవుడు నాశనము లేనటువంటి వాడు కనుక అవ్యయుడు. అంతేకాకుండా జీవుడికి సత్వరజస్తమో గుణములు ఉండవు. శుద్ధ సత్వము కలిగినటువంటి వాడు జీవుడు. ఇంతటి పరిశుద్ధమైనటువంటి వాడు జీవుడు కనుక సహజంగా ఏ పనులకు కర్త ఈ జీవుడు కానే కాడు. ఎందుకంటే పనులు సాగాలి అనంటే సత్వరజస్తమో గుణములు ఉండాలి. జీవుడిలో అవి లేవు. ఎందులో ఉన్నాయి? జీవుడు ఉన్నటువంటి శరీరములో ఆ సత్వరజస్తమో గుణములు ఉన్నాయి. శరీరం అంటే ప్రకృతి కదా. ఆ రకంగా సత్వరజస్తమో గుణములు శరీరములో ఉండటము వలన పనులు సాగుతున్నాయి కనుక సాగేటటువంటి జరిగేటటువంటి పనులకు జీవుడు కర్త కానే కాడు. అంతేకాకుండా ఇంత పరిశుద్ధ స్వభావము కలిగినటువంటి జీవుడికి ఈ దేహానికి ఉండేటటువంటి ధర్మములు అంటనే అంటవు. ఈ దేహానికి ఉండేటటువంటి స్వభావాలు జీవుడికి ఉండవు.
అని అంటూ శ్రీకృష్ణ భగవానుడు జీవుల యొక్క అంటే మన యొక్క పరిశుద్ధ స్వభావాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మన పరిశుద్ధ స్వభావాన్ని పదే పదే జ్ఞాపకము చేసుకుంటూ, దేహము ద్వారా పనులు సాగుతున్నాయి కనుక ఆ పనులకు మనము కర్తలము కాము అంటూ భావన చేస్తూ, జరిగేటటువంటి పనులకు కర్త ఈ ప్రకృతి అంటే శరీరమే అంటూ కర్తృత్వాన్ని శరీరము మీద వేస్తూ ఆ కర్మబంధము నుండి విముక్తులము అయ్యే ప్రయత్నము నిరంతరము కొనసాగిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అనాదిత్వాత్ నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు గృహస్థాశ్రమ ధర్మాలను గురించి చెబుతూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ,
గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు సర్వము ఆ భగవానుని యొక్క అనుగ్రహమే అని భావించి తన కొరకు అన్నటువంటి భావన వదిలి అనుభవిస్తూ ఉండాలి. అట్లా అనుభవిస్తే మహామహాపురుషులు పొందేటటువంటి సద్గతిని పొందుతారు. ఓ ధర్మజ, గృహస్థాశ్రమము అనేటటువంటిది చాలా పవిత్రమైనటువంటిది, పురుషార్థములను సాధించుకోగలిగినటువంటి అద్భుతమైనటువంటి ఆశ్రమం. గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు అందరికీ ఉపకరిస్తారు, అందరికీ ఉపకారకంగా ఉంటుంది ఈ ఆశ్రమము. దీనిని సద్వినియోగం చేసుకుంటే ఈ గృహస్థాశ్రమ ధర్మాలను గురించి తెలుసుకొని వాటిని కనుక ఆచరిస్తే అది మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాకుండా గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు అగ్నిహోత్రాన్ని ఆరాధించాలి. దేవాన్ ఋషీన్ నృభూతాని పితృన్ ఆత్మానం అన్వహం. ప్రతిరోజు బ్రాహ్మణులను అగ్నిహోత్రాన్ని ఆరాధించాలి. ఇవి ప్రధానమైనటువంటివి. ఎందుకంటే భగవానునికి వేదవేత్తలైనటువంటి బ్రాహ్మణులు అగ్నిహోత్రాలు ఇవి నహ్యగ్ని ముఖతోయం వై భగవాన్ సర్వయజ్ఞభుక్. భగవానునికి శ్రీమన్నారాయణునికి వేదవేత్తలైనటువంటి బ్రాహ్మణులు అగ్నిహోత్రాలు ముఖము వంటివారు. అంతేకాకుండా ఈ గృహస్థులు పితృదేవతలకు భాద్రపద మాసములో బహుళపక్షములో వస్తూ ఉండేటటువంటి మహాలయ శ్రాద్ధాన్ని చెయ్యాలి. అంతేకాకుండా కర్కాటక మకర సంక్రమణ కాలాలలో కూడా పితృతర్పణము శ్రాద్ధము చేస్తూ ఉండాలి. మేష సంక్రమణం, తులా సంక్రమణం అప్పుడు కూడా పితృతర్పణం చెయ్యాలి. చంద్ర సూర్య గ్రహణ సమయాలలో పితృతర్పణము చేయాలి. శ్రవణ నక్షత్రముతో కూడి ఉన్నటువంటి ద్వాదశి, అక్షయ తృతీయ, కార్తీక శుద్ధ నవమి, మార్గశీర్ష, పుష్య, మాఘ, పాల్గుణ, బహుళ అష్టములు, మాఘ శుద్ధ సప్తమి, మాఘ పూర్ణిమ, ఏకాదశి, ఇట్లాంటి పుణ్యకాలాలలో స్నానాదులు, జపాలు, హోమాలు, దేవత ఆరాధనలు, బ్రాహ్మణ సేవ ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండాలి. ఇవి చేస్తే విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా సంతానం కోసం, భార్యకు శ్రేయస్సు కలగటం కోసం ఆయా సంస్కార కాలాలలో అంటే సంతానానికి నామకరణము ఇత్యాది కార్యాలలో భార్యకు సీమంతము ఇత్యాది సంస్కార కాలాలలో దానాదులు చెయ్యాలి. హో ధర్మజ, ఎక్కడెక్కడైతే భగవానుని యొక్క దివ్యమైనటువంటి విగ్రహములు ప్రతిష్ఠితములై ఉంటాయో, ఎక్కడ తపస్సులు జరుగుతూ ఉంటాయో, ఎక్కడ బ్రాహ్మణులు వసించి ఉంటారో, ఎట్లాంటి బ్రాహ్మణులు తపస్సు చేస్తూ ఉండేవారు, విద్యావంతులు, దయ కలిగినటువంటి వారు, ఇట్లాంటి బ్రాహ్మణులు ఉండేటటువంటి ప్రదేశాలు, ఈ భగవానుని విగ్రహాలున్న ప్రదేశాలు, ఇట్లాంటి బ్రాహ్మణులు ఉన్న ప్రదేశాలు, ఇవన్నీ పుణ్య ప్రదేశాలు అవుతాయి. అంతేకాకుండా ప్రసిద్ధమైనటువంటి గంగానదీ క్షేత్రాలు, పుష్కరాది క్షేత్రాలు అవన్నీ పవిత్రమైనటువంటి క్షేత్రాలే. ఆ పవిత్రమైనటువంటి క్షేత్రాలలో దానవ్రతాదులు చేస్తే వెయ్యి రెట్ల ఫలం వస్తుంది అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకి, ధర్మరాజు ద్వారా మనందరికీ గృహస్థాశ్రమ ధర్మాలను ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటవ శ్లోకము. అనాదిత్వాత్ నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. అనాదిత్వాత్ నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.